అందరికీ జై భీమ్. నేను మీ మిత్ర. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో లేదు. అధికారంలో లేనప్పుడు నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కాలరెగరేసుకుంటూ హీరోల్లా తిరిగేవారు. అనునిత్యం ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వంపై పోరాటాలు చేసేవారు. మరి పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి సంవత్సర కాలం పూర్తయినది. మరి ఇప్పుడు నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఇస్తే కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది దేశవ్యాప్తంగా అని తెలిసి కూడా తెలంగాణ ప్రజల పోరాట పటిమను, అనేక మంది ప్రాణత్యాగాలను చూసి సోనియమ్మ గారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చారు. మరి ప్రత్యేక రాష్ట్రం అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీని నమ్మలేదు. నమ్మకపోవడం వల్లే పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షానికే పరిమితమైంది. మరి పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం ఏమిటి? దానికి కారణం ఒకే ఒక్కటి, అదేమిటంటే నికార్సైన కాంగ్రెస్ నాయకుల యొక్క పోరాట ఫలితమే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఫైటర్స్ అంటే కామ్రేడ్సే అనుకుంటాం. కామ్రేడ్స్ ఏ విధంగా ఉంటారంటే నాలుగైదు సార్లు ఎమ్మెల్యే చేసినా కూడా వారికి కారు ఉండదు, సొంత ఇల్లు ఉండదు. అటువంటి పరిస్థితులు కామ్రేడ్లో చూస్తూ ఉంటాం. కానీ కామ్రేడ్సే కాదు, నికార్సైన కాంగ్రెస్ నాయకులు కూడా అనేక మంది ఇప్పటికీ సొంత ఇల్లు లేకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతూ కూడా తినడానికి తిండి లేకపోయినా కూడా కాంగ్రెస్ మీటింగ్ అంటే జేబులో ఛార్జీకి డబ్బులు లేకపోయినా నడుచుకుంటూ కాంగ్రెస్ మీటింగ్కి అటెండ్ అయి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్లే, అటువంటి కృషి వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నికార్సైన కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. నేను తెలంగాణ రాష్ట్రం మొత్తం విశ్లేషణ చేయలేను, కానీ మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను నేను విశ్లేషణ చేసి చెప్తాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎటువంటి పరిస్థితులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితులు ఉంటాయి. మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో ఐదు స్థానాలకు గాను ఒక్క స్థానంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. రాష్ట్రం మొత్తం బీఆర్ఎస్ ప్రభంజనం సృష్టించినప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాత్రం ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవకపోవడం KCR గారికి తల కొట్టేసినట్టయింది. అప్పుడు KCR గారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలపై దృష్టి పెట్టి వారందరినీ కొనాలని నిర్ణయించుకున్నారు. కనుక వారందరికీ ఫోన్లు చేసి కొందరికి అధికారాన్ని, కొందరికి డబ్బుని ఆశ చూపి సంతల్లో గొర్రెల్లాగా వారిని కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటే నలుగురు ఎమ్మెల్యేలు అమ్ముడుపోయి ఒక్క భద్రాచల ఎమ్మెల్యే పొదెం వీరయ్య గారు మాత్రం అమ్ముడుపోకుండా నిజాయితీగా ప్రజల పక్షాన నిలిచారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఒకరు వనమా వెంకటేశ్వరరావు గారు, మెచ్చా నాగేశ్వరరావు గారు, హరిప్రియ మరియు పొదెం వీరయ్య గారు, రేగా కాంతారావు గారు. వనమా వెంకటేశ్వరరావు గారిని చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ వారికి ఎన్నో చేసింది, మంత్రిగా కూడా చేసింది. అనేక సార్లు పార్టీలు మారినా కూడా మరొకసారి వారికి అవకాశాన్ని ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీది. కాబట్టి వనమా వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ కొరకు అనేక త్యాగాలు చేయాల్సి ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేకం వనమా వెంకటేశ్వరరావు గారికి ఇచ్చింది. కానీ వీటన్నింటినీ పక్కన పెట్టి వనమా వెంకటేశ్వరరావు గారు పార్టీ మారారు. మరియు హరిప్రియ హరిప్రియ గారు టీడీపీ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని కాదని రేవంత్ రెడ్డి గారి యొక్క శిష్యురాలిగా హరిప్రియ గారికి కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ టికెట్ మీద గెలిచి హరిప్రియ గారు బీఆర్ఎస్ కండువా కప్పుకున్నారు. అంటే ఆమె కాంగ్రెస్ పార్టీకి ఏమీ చేయకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఘనత ఎవరికైనా ఉందంటే అది హరిప్రియ గారికి. మరియు తర్వాత మెచ్చా నాగేశ్వరరావు గారిని చూసుకుందాం. వారు టీడీపీ నుంచి గెలిచారు. అంటే టీడీపీ కాంగ్రెస్ పొత్తే పొత్తులో గెలిచారు. కానీ టీడీపీ నుంచి గెలిస్తే టీడీపీ అన్ని రకాలుగా కూడా మెచ్చా నాగేశ్వరరావు గారికి అండగా నిలబడుతుంది. కానీ అధికారం కోసం వారు కూడా ఏం చేశారంటే టీడీపీని వీడి బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయిపోయారు అధికారం కోసం. మరి ఒక ఎమ్మెల్యే రేగా కాంతారావు గారు. రేగా కాంతారావు గారు టీచర్గా పనిచేస్తున్నారు. వారికి రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో వారిని పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించిన ఘనత ఎవరికైనా ఉందంటే అది రాజశేఖర్ రెడ్డి గారికే మరియు కాంగ్రెస్ పార్టీకే. మరి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రేగా కాంతారావు గారు అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా. రెండు వేల పద్దెనిమిదిలో గెలవడం ఆలస్యం, వెంటనే రేగా కాంతారావు గారు అధికారం కోసమో డబ్బు కోసమో వెంటనే పార్టీ మారారు. మరి ఇంకొక ఎమ్మెల్యే ఎవరు? భద్రాచలం ఎమ్మెల్యే పొదెం వీరయ్య గారు. నలుగురు కూడా పార్టీకి విధేయులై ఉండాలి, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలబడాలి. వీటన్నింటినీ పట్టించుకోకుండా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సింది మాని ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా డబ్బు కోసమో అధికారం కోసమో పార్టీ మారారు. మరి ఒక ఎమ్మెల్యే వచ్చేసి పొదెం వీరయ్య గారు. పార్టీ మారాల్సి వస్తే అందరికంటే ముందుగా పార్టీ మారాల్సింది ఎవరు అంటే పొదెం వీరయ్య గారు, భద్రాచలం ఎమ్మెల్యే. కానీ వారు అలా చేయకుండా నిజాయితీగా నిక్కర్సుగా భద్రాచల ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతిపక్షంలోనే నిలిచారు. మరి పార్టీ మారాల్సిన ఎమ్మెల్యేలలో ముందు వరుసలో పొదెం వీరయ్య గారు ఉండాలి అని నేను అన్నాను. మరి ఆ మాట ఎందుకన్నానో ఒక్కసారి మీకు వివరిస్తా. అదేమిటంటే పొదెం వీరయ్య గారు గిరిజన నాయకుడిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయనకి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పొదెం వీరయ్య గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండదు, టీడీపీ అధికారంలో ఉంటుంది. అయినా కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారు. మరి తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొట్టమొదటిగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది Congress party. Congress party government form చేసినప్పుడు అప్పుడు అధికార పక్షంలో ఎమ్మెల్యేగా మళ్ళొకసారి గెలుస్తారు పొదెం వీరయ్య గారు. అంటే రెండుసార్లు ఎమ్మెల్యేగా వరుసగా గెలిచిన చరిత్ర పొదెం వీరయ్య గారిది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల పొదెం వీరయ్య గారు మూడోసారి ఓడిపోతారు, నాలుగోసారి ఓడిపోతారు. అంటే రెండు సార్లు లైన్గా ఓడిపోతారు, రెండు సార్లు గెలిచి రెండు సార్లు లైన్గా ఓడిపోతారు అనమాట. ఆయన గిరిజన ఎమ్మెల్యే కనుక ఆర్థికంగా బలవంతుడు కాదు. ఎప్పుడైతే రెండు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయాడో తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు అన్నీ కూడా అన్నీ అయిపోవడం జరుగుతాయి. జరిగిన తర్వాత ఇక ఎంతో కొంత అప్పులో సప్పులో చేసుకొని మూడోసారి అంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో ఎట్టి పరిస్థితుల్లో రెండు సార్లు ఓడిపోయారు కనుక ఎట్టి పరిస్థితుల్లో మూడోసారి ఖచ్చితంగా సానుభూతితోటైనా గెలుస్తాడు అనే ఉద్దేశం ఉంటుంది ఎవరికైనా, ఖచ్చితంగా గెలుస్తారు ఉద్దేశం కాదు. కనుక ఆయనకు ఉన్నది జేబులో రూపాయి అంటే ఆ రూపాయి కూడా ఆ నియోజకవర్గంలో ములుగు నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టారు. మరి ములుగు నియోజకవర్గంలో ఖర్చు పెట్టినప్పుడు రెండు వేల పద్దెనిమిది కంటే ముందు టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి రేవంత్ రెడ్డి గారు మరియు సీతక్క వీరందరూ వస్తారు. మరియు సీతక్క ములుగు నుంచి పోటీ చేయడానికి టికెట్ కావాలని అడుగుతుంది. అప్పుడు రేవంత్ రెడ్డి గారు సీతక్కకి టికెట్ ఇస్తేనే నేను పోటీ చేస్తా, లేకపోతే పోటీ చేయనంటారు. అప్పుడు కాంగ్రెస్ అధిష్టానం వీరయ్య గారిని కాదని సీతక్కకి టికెట్ ఇవ్వాల్సి వస్తుంది. మరి సీతక్కకి టికెట్ ఇచ్చినప్పుడు పొదెం వీరయ్య గారు మరి అక్కడ రెండు సార్లు ఓడిపోయారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి వారికి మంచి పట్టు ఉంటుంది, మంచి బలం ఉంటుంది. రెండు సార్లు ఓడిపోయినప్పుడు ఎవరికైనా విపరీతమైన సానుభూతి ఉంటుంది. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా గెలిచే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే వీరయ్య గారికి భద్రాచలంలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏది ఆదేశిస్తే అది తన శిరోధార్యంగా భావించి భద్రాచలం వస్తారు పొదెం వీరయ్య గారు. మరి భద్రాచల ప్రజలకు ఎవరికైనా పొదెం వీరయ్య గారు తెలుసా అంటే ప్రజలకే కాదు, అక్కడ ఉన్న నాయకత్వానికి కూడా పొదెం వీరయ్య గారు అనే పేరు కూడా తెలీదు. అటువంటి పరిస్థితి అక్కడ. మరి టికెట్ కూడా ఎప్పుడు ఇచ్చారంటే కరెక్ట్గా పద్నాలుగు రోజుల ముందు భద్రాచలం ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుంది. చూస్తే ఆర్థికంగా బలహీనుడు, డబ్బులు లేవు. ఇటు చూస్తే ఆ నియోజకవర్గంలో ఈయన పేరు కూడా అక్కడున్న నాయకత్వానికి కూడా తెలీదు. అటువంటి పరిస్థితులు కనిపిస్తుంటే పద్నాలుగు రోజుల్లో భద్రాచలంలో వచ్చి ఆయన అనేక కష్టాలు, ఆయన వచ్చేటప్పుడు ఆయన సొంత ఇంటిని ఆయనకున్నటువంటి అన్ని ప్రతిదీ అమ్ముకొని ఇదే నా జీవిత లక్ష్యం, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే కావాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నవన్నీ కూడా సర్వస్వం అమ్మేసుకొని ఎంత దొరికితే అంత తీసుకొని భద్రాచలం వచ్చారు. పద్నాలుగు రోజులు ఉన్నప్పుడు పొదెం వీరయ్య గారికి భద్రాచల కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. పద్నాలుగు రోజుల్లో ఆయన గెలవడానికి ఆయన కనీసం అక్కడ ఎవరికీ తెలియదు, ప్రజలకు కాదు నాయకులకు కూడా పొదెం వీరయ్య గారు అనే వ్యక్తి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో వారు కాంగ్రెస్ పార్టీ ఏది ఆదేశిస్తే అదే చేయాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి ములుగు నుంచి భద్రాచలం వస్తారు. భద్రాచలం వచ్చేటప్పుడు ఆయనకున్న సమయం పద్నాలుగు రోజులు. అంతేకాకుండా ఆయనకున్న ఆర్థిక పరిస్థితులు చూసుకుంటే ఉన్న ఇంటిని కూడా అమ్మేసి భద్రాచలం వచ్చి, ఆయన భద్రాచలం రాకముందే ఒక వాయిస్ అనేది వచ్చింది ఆయనకి. ఆ పేరు భద్రాచలం ఎమ్మెల్యే అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి అనగానే ఆయన ఎవరు అని కనుక్కుంటే ఆయన ఒక నిజాయితీ పరుడు అనే పేరు ఆయన కంటే ముందు భద్రాచలంలో వచ్చింది. శ్రీరాముని ఆశీస్సులతోటి, భద్రాచల ప్రజల ఆశీస్సులతోటి అన్ని పార్టీల ప్రజలు కూడా పొదెం వీరయ్య గారిని ఆశీర్వదించి పొదెం వీరయ్య గారికి ఘన విజయాన్ని అందించడం జరిగింది. మరి పొదెం వీరయ్య గారు ఎమ్మెల్యేగానైతే గెలిచారు, కానీ ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి, మొత్తం గుండు సున్నా అయిపోయారు ఆర్థికంగా. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులందరూ, ఎమ్మెల్యేలు అందరూ అమ్ముడు పోతుంటే ఈయనకు కూడా మంచి ఆఫర్స్ వచ్చాయి. యాభై కోట్లు డబ్బు, అధికారం ఇవన్నీ వచ్చాయి. కానీ వీటన్నింటినీ కాదని భద్రాచల ప్రజల నమ్మకాన్ని నేను కోల్పోను, భద్రాచల ప్రజలు ఎక్కడి నుంచో ములుగు నుంచి వస్తే నన్ను గెలిపించారు, నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయనని ప్రతిపక్షంలో నిలిచారు. ప్రతిపక్షంలో నిలవడమే కాదు, కష్టాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తే భద్రాచల ఎమ్మెల్యే ఒక్కరే పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే పొదెం వీరయ్య గారికి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చింది. జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం వల్ల దానివల్ల పొదెం వీరయ్య గారికి వచ్చే లాభం ఏమి ఉండదు, పార్టీ బలోపేతం చేసే బాధ్యత పెరుగుతుంది అంతే. మరి పార్టీ బలోపేతం కొరకు ఆయన జిల్లా మొత్తం తిరగాలి. ఆయన చూస్తే గుండు సున్నా ఆర్థికంగా, అయినా కూడా వీటన్నింటినీ పట్టించుకోకుండా ఆయనకు వచ్చే ఎమ్మెల్యే జీతంతో ఆయన భద్రాచల భద్రాచలాన్నే కాదు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొత్తం తిరుగుతూ ప్రతి కార్యకర్తకు భరోసా ఇవ్వడం మొదలుపెట్టారు. ఆయన అనే వ్యక్తి ఒకరు లేకపోయి ఉంటే ఖచ్చితంగా ఆ ఎమ్మెల్యేల ప్రోద్బలంతో కాంగ్రెస్ కార్యకర్తలను చాలా వరకు కూడా లాగేసుకుంది. కానీ పొదెం వీరయ్య గారు ఒక నినాదాన్ని చూపించారు. అదేంటంటే, నేను ఏమీ లేని వాడిని, అయినా నేను కాంగ్రెస్ పార్టీకి అండగా నిలుస్తున్నాను, మీరు ఏమీ లేని వారే, మీరు నికార్సైన కాంగ్రెస్ నాయకులే, నాలాంటి వారే, మనందరం కలుసుందాం, ఎక్కడ ఆధారపడద్దు, మీకు నేను నాకు మీరు నినాదాన్ని కల్పించి అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఎమ్మెల్యేలు పార్టీలు మారినా కాంగ్రెస్ కేడర్ మాత్రం ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా అలా ఉంచడంలో పొదెం వీరయ్య గారి పాత్ర ఉంది. ఎవరికి జిల్లాలో ఏ కష్టం వచ్చినా అందరికంటే ముందుగా స్పందించేది పొదెం వీరయ్య గారు. ఎవరు ఏ సమయంలో వచ్చినా, ఏ సమయంలో ఫోన్ చేసినా ఖచ్చితంగా ఫోన్ ఎత్తి సమాధానం చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పొదెం వీరయ్య గారు. ఎన్నో కష్టాలు, అధికారులు ఎన్నో ఇబ్బందులకు గురి చేసినా ఎప్పుడూ కూడా పార్టీని వీడాలని ఎప్పుడూ అనుకోలేదు. ఆయన ఒక్కడు పార్టీ మారుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయేది, ఖచ్చితంగా ఉనికి కోల్పోయేది. ఆయన్ని బట్టి ఆయన నిజాయితీగా నిక్కర్సుగా ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నాడో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక మంది నాయకులు ఇంకా గట్టిగా పోరాటాలు చేయడం మొదలుపెట్టారు. ఇంకా గట్టిగా ఒక గిరిజనుడు, ఆర్థికంగా బలహీనుడు, ఆయనే ఆ విధంగా బలంగా నిలబడ్డప్పుడు మనం ఆయన కంటే ఎక్కువ పని చేయాలని ఒక స్ఫూర్తి కాంగ్రెస్ కార్యకర్తల్లో, నాయకుల్లో రగులుకుంది. అంతేకాదు, పొదెం వీరయ్య గారు ఎన్ని కష్టాలు అనుభవించారంటే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక నికార్సైన కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ కార్యకర్త ఏ విధంగా ఉన్నాడు, వారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి. మనకు కామ్రేడ్ల మనకు కామ్రేడ్ల యొక్క చరిత్రలే తెలుసు. ఏంటంటే కామ్రేడ్లు రెండు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యే అయినా వారు ఆటోలో వెళ్తున్నారు, బస్సులో ప్రయాణం చేస్తున్నారని మాట్లాడుతుంటాం. కానీ మరి నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా వారి యొక్క జీవిత విధానం, జీవన విధానం ఈ విధంగా ఉంటుందని నేను ఈరోజు మీకు తెలియజేయడానికి ఇవన్నీ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే, వారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు పడేవారంటే, ఒకనొక టైంలో వారికి ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎమ్మెల్యేగా భద్రాచలంలో ఉన్నప్పుడు పొదెం వీరయ్య గారికి ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత రెండు రోజులు ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ వచ్చి చెక్ చేసి ఖచ్చితంగా వెంటనే హైదరాబాద్ తీసుకెళ్ళాలి, పల్స్ రేటు కూడా తగ్గిపోతుందని చెప్తారు. చెప్పినప్పుడు అప్పటికప్పుడు పొదెం వీరయ్య గారిని హైదరాబాద్ తీసుకెళ్ళడానికి ఆయన దగ్గర డబ్బులు ఉండవు. ఆయన కారు ఉంది కానీ కారులో అయితే ఆయన తీసుకెళ్ళొచ్చు డీజిల్ కొట్టించుకొని, కానీ ఆయన్ని డాక్టర్లు అంబులెన్స్లోనే వెళ్ళాలి అని చెప్తారు. అంబులెన్స్ మాట్లాడడానికి అప్పుడు ఆయన దగ్గర డబ్బులు ఉండవు. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు పిఏ ఆదిత్య ఆయన ఏం చేస్తారంటే, అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్టర్లకి, నాయకులకు ఫోన్ చేసి, మరి పొదెం వీరయ్య గారి పరిస్థితి బాగాలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఎమ్మెల్యే గారిని, కొంచెం సాయం చేయండి అంటే కొంతమంది సాయం చేస్తే ఆయన హైదరాబాద్ వైద్యానికి వెళ్ళిన పరిస్థితి అనమాట. ఆయనే పార్టీ మారుంటే యాభై కోట్ల డబ్బులు వచ్చాయి, మంచి ప్రోటోకాల్ ఉన్నటువంటి పదవి వచ్చేది, మంత్రి కూడా అయి ఉండేవారు. మరి వాటన్నింటినీ కాదనుకొని ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా, పోతే పోయినే ప్రాణాలు, నేనైతే పార్టీ మారను, నాకు ఈ డబ్బులు అవసరం లేదు, అధికారం అవసరం లేదు, నేను కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్నా, కాంగ్రెస్ పార్టీ నాకు జన్మనిచ్చింది, కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాల్సిన బాధ్యత నాపై ఉందని ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అట్లా భరిస్తూ, ఆ కష్టాలను అన్నింటినీ భరిస్తూ ఆయన ఉన్నారు. ఇంతేకాదు, ఎన్నో అవమానాలు, అటు అధికార పార్టీ అవమానాలను పెట్టడమే కాదు, సొంత కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నో అవమానాలను గురి చేసింది. ఎట్లంటే, అప్పుడు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఉండేవారు, ఈయన డిసిసి అధ్యక్షుడిగా ఉండేవారు. ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలంటే డిసిసి అధ్యక్షుడితోటి జాయినింగ్ చేసుకుని పిసిసి అధ్యక్షుని కలవాలి. కానీ కొంతమంది వివిధ పార్టీల నుంచి రావడం, వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోయి ఈయన కాదని ఈయన్ని ఓవర్లుక్ చేసి వెళ్ళేవారు. అక్కడ పిసిసి అధ్యక్షుడిని కలిసి డైరెక్ట్గా అక్కడ కండవ కప్పి పిసిసి అధ్యక్షుల వారికి బిజీగా ఉండటం వల్ల అవన్నీ గమనించకే కండ వేసేవారు. కానీ ఇక్కడ స్థానికంగా ఏంటంటే జిల్లా అధ్యక్షుడిది ఏముంది, మేమే మొత్తం అన్నట్లు వాళ్ళు కలరంగా ఇచ్చుకునేవాళ్ళు. ఇలా ఎన్నో అవమానాలు అనమాట, ఎన్నో ఇబ్బందులు కూడా గురి అయ్యారు. అటువంటి పరిస్థితులను కూడా లెక్క చేయలేదు. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. వచ్చేది కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి, మనం అందరం కష్టపడి పనిచేయాలని ఎప్పటికప్పుడు కార్యకర్తలకు వారి యొక్క స్ఫూర్తిని నింపేవారు.
ఇటువంటి పరిస్థితులు ఒక నికార్సైన కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నేను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిందంటే దానికి ప్రథమ కారణం ఏంటి? ఇటువంటి నిజాయితీ పరులైనటువంటి నాయకులు అనేక మంది త్యాగాలే. ఇటువంటి నిజాయితీ పరులైన నాయకులు అనేక మంది త్యాగాల వల్లే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతేకాదు, పొదెం వీరయ్య గారు భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు కూడా ఆయనకు సొంత ఇల్లు లేదు. అంటే సొంత ఇల్లు కూడా లేకుండా ఆయన ప్రతిపక్షంలోనే నిలిచారు, ప్రజల పక్షాన నిలిచారు. ఇవన్నీ కలుపుకుంటే ఆయన ఎన్ని ఇబ్బందులు అంటే, ఏదైనా అధికార పార్టీ నుంచి వచ్చేటటువంటి పథకాలు ఏమైనా ఉన్నాయంటే నియోజకవర్గంలో ఎమ్మెల్యేకే వస్తాయి. కానీ అవి కాకుండా ఇన్ఛార్జ్ అంటే ఏదైతే పొదెం వీరయ్య గారి చేతిలో ఓటమి పాలయ్యారో అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ తెల్లం వెంకట్రావు వారికే వచ్చేవి ఈ పథకాలన్నీ కూడా. వారికి వచ్చి వీరిని ఎన్నో ఇబ్బందులు అనమాట, ప్రతిదానికి ఇబ్బంది. వీటన్నింటినీ భరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వీటన్నింటిని భరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఉండి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం కర్ణుడి చావుకి అనేక కారణాలు అన్నట్లు పొదెం వీరయ్య గారు కూడా కొద్ది మెజారిటీతో ఓడిపోయినరు. మరి కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పొదెం వీరయ్య గారు ఆయన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అండగా నిలిచారు. ఆయన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అండగా నిలిచిన ఘనత ఎవరిది? పొదెం వీరయ్య గారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి పొదెం వీరయ్య గారికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అండగా నిలుస్తుంది అంటే, పొదెం వీరయ్య గారికి అండగా నిలవడం కాదు, అనేక మంది నికార్సైన కాంగ్రెస్ నాయకులకు అండగా నిలవడం. పొదెం వీరయ్య గారికి నిలిస్తే అనేక మందికి నిలిచినట్టే. స్టేట్ మొత్తం ఉన్నటువంటి నాయకత్వానికి కూడా ఇదే ఉంటది. పొదెం వీరయ్య గారికి ఒక బంతిలో ఏం అన్నం పెట్టారో, ఏం కూరలు పెట్టారో అదే బంతిలో కూర్చున్న వాళ్ళందరికీ అవే కూరలు పెడతారు, అవే భోజనాలు పెడతారు. మరి పొదెం వీరయ్య గారికి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏ విధంగా పొదెం వీరయ్య గారిని సన్మానించింది, ఏ విధంగా వారికి సముచిత స్థానాన్ని కల్పించిందో మనం ఒకసారి చూసుకుందాం. మరి పొదెం వీరయ్య గారు అనుకుంటే ఆయన యాభై కోట్లకు ఆస్తిపరుడు, అంతేకాకుండా అనేక విధాలుగా డబ్బు సంపాదించుకునేవాడు. వీటన్నింటినీ కాదని కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. మరి మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు గాను కొన్ని అనివార్య కారణాల వల్ల వారు ఓటమి పాలయ్యారు. ఓడిపోయినా కూడా మరి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన వీరయ్య గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పొదెం వీరయ్య గారికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది. మరి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ పొదెం వీరయ్య గారికి ఒకసారి చూసుకుందాం. పొదెం వీరయ్య గారికి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే కార్పొరేషన్ చైర్మన్, అటవీ శాఖ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చింది. మరి పొదెం వీరయ్య గారికి మరి పొదెం వీరయ్య గారిది అదే స్థాయా? ఒక్కసారి విశ్లేషణ చేసుకుందాం. పొదెం వీరయ్య గారితో పాటు పొంగులేటి గారి అనుచరుడు మువ్వా విజయబాబు గారికి మరియు రాయల శాంతయ్య గారికి కూడా అదే పదవి ఇచ్చారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ జెండాను మోసిన వ్యక్తి మువ్వా విజయబాబు గారు. మరి వీరి జీవితమే కాంగ్రెస్ పార్టీకి అంకితం. కాంగ్రెస్ పార్టీ విపరీతమైన కష్టంలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిన వారు ఎవరు? పొదెం వీరయ్య గారు. పొదెం వీరయ్య గారు, మువ్వా విజయబాబు గారు సమానమైనటువంటి పోస్టులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ నికార్సైన కాంగ్రెస్ నాయకుడిని ఏ విధంగా సన్మానించినట్లు?
అంటే అనేక మంది కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ఈ విధంగా కష్టపడబట్టే, వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కష్టపడబట్టే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేపట్టింది. మరి వంద కేజీల బరువు మోసినోడికి అదే విలువ, ఐదు కేజీల బరువు మోసినోడికి అది విలువిస్తే కాంగ్రెస్ పార్టీలో ఇంకెవరుంటారు? నికార్సుగా నిజాయితీగా పనిచేసే వాళ్ళకి విలువ ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇవే కాకుండా వివిధ పార్టీల నుంచి వచ్చిన వారికే కాంగ్రెస్ పార్టీలో విపరీతమైనటువంటి ప్రాధాన్యత కనిపిస్తుంది. ఈవెన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా చూసుకుందాం. మరి ఎప్పటి నుంచో జెండా మోసినా భట్టి విక్రమార్క గారు ఉన్నారు, కోమటిరెడ్డి గారు ఉన్నారు. అసలు వీళ్ళందరూ ఫైటర్సే. మరి వీళ్ళకి కాకుండా రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ తప్పు అక్కడి నుంచే జరిగింది. రేవంత్ రెడ్డి గారు సరే ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు కనుక ఏంటంటే ఒక ఫైటర్, ఒక వారియర్. రేవంత్ రెడ్డి అంటే ఒక ఫైటర్, ఒక వారియర్ కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సమయంలో రేవంత్ రెడ్డి గారే సీఎంగా ఉండాలని అధిష్టానం నిర్ణయించింది, ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారు సీఎంగా బాధ్యతలు చేపట్టారు, టీడీపీ నుంచి వచ్చి సీఎంగా అవకాశం తీసుకున్నారు. కానీ మరి మొదటి నుంచి కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వారికి మీరు మరి మీరు సీఎంగా బాధ్యతలు చేపట్టారు, మరి మీరు జెండా మోసిన వారికి సరైన ప్రాధాన్యత ఎప్పుడు కల్పిస్తారని నేను ఈరోజు అడుగుతున్నా. కుమిలి కుమిలిపోతున్నారు జెండా మోసిన వాళ్ళు. పది సంవత్సరాలు జెండా మోసిన కార్యకర్తలు, నాయకులు, నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఎంత మానసిక ఘోష అనుభవిస్తున్నారో మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొన్నటి వరకు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటే చలామైనటువంటి నాయకులు ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు ఆ నాయకులదే హవా నడుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయి వీరే కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీరేనంట, ముఖ్య నాయకులు వీలేనంట, ప్రతిదీ వీలేనంట. అసలు ఎటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకుల పరిస్థితి, నికార్సైన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి. నేను నేను ఒక నికార్సైన కాంగ్రెస్ నాయకుడిని. నా పరిస్థితి ఎలా ఉండేదంటే కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి మేము ఇచ్చే స్టేట్మెంట్లను చూసి విలేకరులు ఒక మాట అనేవాళ్ళు, తమ్ముడు ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక కార్యక్రమం ఇట్లా చేసుకుంటూ పోతున్నావు, వామో నువ్వు ఇచ్చే ప్రెస్ నోట్లు రోజు రావాలంటే కష్టం తమ్ముడు అని అడిగేవాళ్ళు. అదే విలేకరులు ఇప్పుడు ఏమని అడుగుతున్నారంటే, తమ్ముడు నువ్వు రాజకీయ సన్యాసం తీసుకున్నావా అని అడుగుతున్నారు. ఎందుకు అంటే మరి ఇప్పుడు మాకు ప్రాధాన్యత ఎక్కడిది? ఇప్పుడు భద్రాచలంలో తెల్లం వెంకట్రావు గారు బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చారు. వారితో పాటు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది కానీ కాంగ్రెస్ నుంచి ఉన్న వాళ్ళకి ఎవరికి ప్రాధాన్యత అనేది లేదు. ఎక్కడ చూసుకున్నంతే, అంటే వేరే పార్టీ సింబల్ మీద గెలిచిన వాళ్ళు పార్టీ మరి సింబల్లోకి వస్తే వాళ్ళ అనుచరులకే ప్రాధాన్యత ఉంటుంది కానీ నిజాయితీ పరులైన నికార్సైన కాంగ్రెస్ నాయకులకు ప్రాధాన్యత ఉంటుందా? ఉండదు. పదవులు కానీ ఏదున్నా కూడా అన్నీ కూడా వాళ్ళకే. మరి ఇది రేవంత్ రెడ్డి గారికి ఎందుకు అర్థం కావట్లేదు? లేకపోతే ఇంకా నిజాయితీ పరులైన నికార్సైనటువంటి కాంగ్రెస్ మంత్రులు ఉన్నారు, వారికి ఎందుకు అర్థం కావట్లేదు? మరి ఈ నిజాయితీ పరులైనటువంటి నికార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను, నాయకులను కాపాడేది ఎవరు అని నేను అడుగుతున్నా. ఇటువంటి పరిణామాలే చోటు చేసుకుంటే వచ్చేది అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ కాదు, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు ఒక్కసారి గమనించుకోండి, ఇప్పటికైనా మారండి, మన తప్పులను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నిజాయితీ పరుడైనటువంటి పొదెం వీరయ్య గారికి ఏ స్థానం కల్పించారో ఒక్కసారి ఆలోచించుకోండి. మనం ఇదే బీఆర్ఎస్ పార్టీని గమనించుకుంటే తుమ్మల నాగేశ్వరరావు గారు టీడీపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారు. ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయి వస్తే తుమ్మల నాగేశ్వరరావు గారి సీనియారిటీని, వారి క్యాపబిలిటీని చూసి KCR గారు ఏం చేస్తారంటే వారికి మంత్రి పదవి ఇస్తారు. మరి బీఆర్ఎస్ పార్టీ గురించి ఏ త్యాగము చేయలేదు, ఏమీ చేయలేదు తుమ్మల నాగేశ్వరరావు గారు. అయినా కూడా తుమ్మల నాగేశ్వరరావు గారికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తుంది. మరి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కష్టకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి అనేకమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అండగా నిలిచినటువంటి పొదెం వీరయ్య గారి లాంటి నాయకుడికి ఈరోజు ఒక చైర్మన్ పదవి ఇచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం? అంటే పొదెం వీరయ్య గారు ఒకటే, ఇటు మువ్వా విజయబాబు గారు ఒకటే. ఇది ఎంతవరకు? మువ్వా విజయబాబు గారికి ఇచ్చారంటే ఆయన పొంగులేటి గారి ముఖ్య అనుచరుడు, వారికి ఇచ్చారంటే న్యాయం ఉంది. కానీ మరి పొదెం వీరయ్య గారికి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే ఎంత ఎంత సిగ్గుచేటు, ఎంత సిగ్గుచేటు. అసలు అది ఇచ్చిన వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టబుద్ధి అవుతుంది నాకు. చెప్పు తీసుకొని మూతి పళ్ళు మొత్తం రాలేదా కొట్టాలి. ఎందుకు కొట్టాలంటే పొదెం వీరయ్య గారి క్యాపబిలిటీ ఎంత, ఆయన క్యారెక్టర్ ఏంటి, అనాలను సైతం లెక్క చేయకుండా అదే కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగం చేసిన వ్యక్తికి ఈరోజు కార్పొరేషన్ చైర్మన్తో అక్కడ కూర్చోబెడితే అసలు కాంగ్రెస్ జెండాను ఎన్నికల ముందు మోసిన వాళ్ళకి వారికి కార్పొరేషన్ చైర్మన్. మీరు ఇంకోటి గమనిస్తే ఎవరంటే మన సోషల్ మీడియా చైర్మన్ మానాయ్ సతీష్ గారు అని ఉంటారు. ఆయన అప్పుడే ఆయన ఎవరికి కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు టీడీపీ నుంచి, వారికి కూడా కార్పొరేషన్ చైర్మన్. మరి సోషల్ మీడియాలో ఆయన ఏం చేశారు? ఆయన ఏం చేశారంటే ఏముండదు, గారితో పాటు టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తే వారికి కార్పొరేషన్ చైర్మన్లు. నిజాయితీగా పనిచేసినటువంటి పొదెం వీరయ్య గారు లాంటి వ్యక్తికి మరి అది ఆయన కూడా కార్పొరేషన్ చైర్మన్. అంటే నిజాయితీకి విలువ ఎక్కడ? మరొకసారి మీకు గుర్తు చేస్తున్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే దానికి కారణం ఏమిటంటే నిజాయితీ పరులైన నికార్సైన కాంగ్రెస్ నాయకుల పోరాట ఫలితమే. మరి ఈ పోరాటాన్ని కాంగ్రెస్ అధిష్టానం గుర్తించాలి. కాంగ్రెస్ కార్యకర్తలకు, నికార్సైన కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ మరొకసారి అధికారం చేపడుతుంది.